హలో గైస్, అందరికీ నమస్కారం. నేను చెర్రీ, సన్నీతోని ఫ్రెండ్, అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ న్యూస్ ఛానల్స్ అన్నింటిలో మీరు చూసే ఉంటారు. ఇప్పుడు సన్నీ పాకిస్తాన్ వెళ్ళేసి వచ్చింది కాబట్టి ఇప్పుడు విచారణ కోసం అని చెప్పేసి తీసుకుని వెళ్ళినారు అనమాట పోలీస్ స్టేషన్ నుంచి, చెన్నై నుంచి. సో అది అన్ని న్యూస్ ఛానల్స్లో అన్నీ ఏదేదో పెడుతూ కూర్చున్నారు. So I want to clarify some things and I have some questions to ask. So first thing వచ్చి ఇది పాకిస్తాన్ వెళ్ళి రైడ్ చేయాలన్నది సన్నీది ఎప్పటి నుంచో డ్రీము, ఓకేనా? ఎప్పటి నుంచో సన్నీది కానీ నాది కానీ ఇద్దరిది. బట్ నేను అక్కడ రైడ్ చేస్తున్నా కాబట్టి నేను వాళ్ళకి పోలేకపోయినా, నాకు వీసా దొరకలేదని చెప్పేసి. సన్నీకి వీసా దొరికింది, ఎట్లో అట్లా వెళ్ళి రైడ్ చేసేసి వచ్చిండు. ఇప్పుడు రైడ్ చేసి వచ్చిన తర్వాత వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అనమాట. సో it's obvious thing, అట్లాంటి కంట్రీస్కి మనం వెళ్ళినప్పుడు, పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్ కానీ ఇటువంటి కంట్రీస్ మనం వెళ్ళినప్పుడు మన ఇంటెలిజెన్స్ నుంచి మనల్ని సిబిఐ కానీ ఎవరన్నా కానీ మనల్ని పిలిచి అడుగుతారనమాట. ఎందుకని వెళ్ళినారు, వాట్స్ the purpose, ఎట్లా వెళ్ళినారు, ఎట్లా మీకు వీసా దొరికింది, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతారనమాట. ఇది చాలా కామన్ అయిన ఒక థింగ్. సో వన్స్ వచ్చి అవంతా ఏం లేదని చెప్పి క్లారిఫై అయిన తర్వాత పంపించేస్తారనమాట. మోస్ట్లీ మన ఫోన్లో ఉన్న వాట్సాప్ మెసేజెస్ అన్నీ చెక్ చేస్తారు. ఇట్స్ కొన్ని ఇట్లా ఎట్లా చెప్పాలంటే కొన్ని కంట్రీస్ మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇటువంటి ఒక ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి అన్ని ట్రావెలర్స్కి తెలిసిందే అది. So it's not new. But ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో జ్యోతి మల్హోత్రా సమ్వన్, ఆ అమ్మాయి వచ్చి స్పై అని చెప్పేసి దొరికిపోయింది కదా. సో ఆమె వల్ల ఎవరెవరైతే వెళ్ళినారో వాళ్ళ మీద అందరి మీద ఒక డౌట్ క్రియేట్ అయ్యి they started their investigation అనమాట. సో ఇన్వెస్టిగేషన్ ఒక పక్క okay fine, investigation it's necessary, ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సిందే, because it's national threat if something bad. The thing is వాళ్ళు ప్రాపర్గా వాళ్ళ పేరెంట్స్ కన్నా ఎక్కడ ఉన్నారని చెప్పి చెప్పాలన్నమాట. ఒకరిని, ఒక పర్సన్ని, వ్యక్తిని తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళ పేరెంట్స్కి కానీ వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళకి కానీ ఎంత భయపడతారు. ఇట్లాంటి ఒక సినారియోలో వాళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్స్ పాస్ చేయాలి. ఆ పర్సన్ ఎక్కడున్నాడు, వీళ్ళ ఇన్వెస్టిగేషన్ ఎన్ని రోజులు కొనసాగుతుంది అని చెప్పేసి అన్ని ప్రాపర్గా ఇన్ఫార్మ్ చేయాలి. అటువంటిది ఏం చేయకుండా మీడియాకి వెళ్ళి ఇది వచ్చి ఒక పర్సన్తోని లైఫ్ అనమాట, ఊరికే నార్మల్ ఇష్యూ కాదు. ఒక దేశ ద్రోహం అన్నట్టు ఆ ఒక ఇది ఆ జ్యోతి మల్హోత్రా మీద పడింది అనమాట. సో మీరు ఒక మీడియాకి ఇట్లాంటి ఒక దీన్ని ఇన్వెస్టిగేట్ చేసేటప్పుడు ఎంత సీక్రెసీ మెయింటైన్ చేయాలి, దాని మీద ఆ పర్సన్తో డీటెయిల్స్ బయటికి రాకూడదు unless and until he's proved guilty, కరెక్టా? బట్ ఒక పేరెంట్స్కి కూడా ఆయన ఎక్కడున్నాడని చెప్పి చెప్పకుండా ఇప్పటిదాకా పెట్టుకొని మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి, ఎవరు చేయొద్దని చెప్పట్లే, బట్ పేరెంట్స్కి తెలియాలి కదా ఆ పర్సన్ ఎట్లున్నాడు, మంచిగా ఉన్నాడా, ఏమవుతుందని చెప్పేసి అది తెలియదు కదా. వాళ్ళకి తెలియకుండా జస్ట్ మీడియాకి వెళ్ళి మేము ఇట్లా అరెస్ట్ చేసినాము, మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము అని చెప్పి మీడియాకి చెప్పడం How is this proper thing actually? So ఏం వాళ్ళు ట్రై చేస్తున్నారని తెలియట్లేదు దీని నుంచి. బట్ I'm requesting, first వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయండి ఆ పర్సన్ ఎక్కడున్నాడో ఎట్లున్నాడో అని చెప్పేసి. మీడియాసు దీన్ని మీ వ్యూస్ కోసం అని చెప్పేసి ఒక పర్సన్తోని లైఫ్ని స్పాయిల్ చేసేయకండి. మీ ఇష్టానికి నోటికి వచ్చిందంతా వాయి, జస్ట్ లైక్ that. ఎందుకంటే unless and until a person is proven guilty, they should not reveal his identity and they should not merge things. అట్లా మీడియాలో ఊరికే నార్మల్గా ఏదైనా ఒకటి పెడితేనే పెద్ద ఇష్యూ అవుతుంది అనమాట. మన ఇండియాలో ఇట్లాంటి చాలా జరిగింది. చాలా మందిని మన దేశద్రోహి అని చెప్పి తర్వాత ఆయన లేదు అని ప్రూవ్ అయ్యి చాలా ఇయర్స్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కష్టపడి ఇంత అవుతుంది. అట్లాంటప్పుడు ఇటువంటి సెన్సిటివ్ అయిన ఒక ఇష్యూని ప్లీజ్ మీడియాస్ అంత ఈజీగా మీ నోటికి వచ్చినట్టు ఒక మనిషి లైఫ్ని స్పాయిల్ చేసేసి వెళ్ళిపోకండి. అండ్ గవర్నమెంట్ సైడ్ నుంచి మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది చాలా చాలా పెద్ద తప్పు ఇటువంటి విషయంలో. Once is proven guilty, once if he's proven guilty, then మీడియాకి వెళ్ళడం ఓకే. బట్ మీరు ఇన్వెస్టిగేషన్ కోసం ఒక మనిషిని తీసుకుని వెళ్తున్నారు. ఆయన ఒక యూట్యూబర్ కాబట్టి, ఆయన ఒక ఫేమస్గా ఉన్నాడు కాబట్టి మీ దేనివల్ల what you are trying to prove అని చెప్పేసి అర్థం కావట్లేదు. మీడియాకి ఎందుకు ఈ విషయం చెప్పాలి? పేరెంట్స్కి కూడా చెప్పలేదు ఆ పర్సన్ ఎక్కడున్నాడని ఈ సెకండ్ దాకా. మేమందరూ కంగారు పడుతున్నాం ఎక్కడున్నాడు ఏమవుతుంది అని చెప్పేసి. అసలు ఏం చేస్తున్నారని కూడా తెలియట్లేదు. మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, no one is objecting that. It's correct to do investigation on this thing. అయితే మీడియాకి రివీల్ చేయడం, పేరెంట్స్కి రివీల్ చేయకుండా ఉండడం, పర్సన్ ఎక్కడ ఉన్నాడు అనేది చాలా పెద్ద తప్పు. I'm really requesting, ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళ పేరెంట్స్ కన్నా ఇవ్వండి, లేకపోతే అట్లీస్ట్ మీరు ఆల్రెడీ మీడియాలోకి వెళ్ళి చెప్పినారు కదా, అదే మీడియా కన్నా ఇవ్వండి ఆ పర్సన్ ఎక్కడ ఏ స్టేషన్లో ఉన్నాడో అని చెప్పేసి. So that's the right thing to do I guess. And మీడియాలో ఏదైనా ఏది చెప్పినా ప్రజలు ఎవరు నమ్మకండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ హిమ్. ఈ టైం వచ్చి ఖచ్చితంగా సపోర్ట్ కావాల్సిందే. బికాస్ ఇటువంటి సెన్సిటివ్ అయిన ఇష్యూస్ చాలా సీక్రెసీగా వచ్చి ఇన్వెస్టిగేషన్ జరపాలన్నమాట. ఇట్లా ఓపెన్గా లీక్ చేయకూడదు ఒక మీడియా ఛానల్స్కి. That is very wrong. And ఏమైతే దేవుడికే తెలియాలి, ఏమో చూద్దాం. And hopefully he's fine. We just want to know he's fine right now, అంతే. So yeah, keep supporting him. Media channels please, ఏం లేని దాన్ని ఇది ఒక నార్మల్ ఇన్వెస్టిగేషన్, దాన్ని పెద్ద 24x7 live పెట్టి ఒక మనిషితో నీ లైఫ్ని స్పాయిల్ చేసేయకండి ప్లీజ్.